Devara చిత్రము బాక్స్ ఆఫీస్ దగ్గర కాసుల వర్షం కురిపిస్తుంది. ఇప్పటికే ఫస్ట్ వీక్ కంప్లీట్ అయిపోయింది. అయితే ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రం వచ్చేసి నాలుగు వందల కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు వచ్చినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అయితే హిందీ కలెక్షన్ గురించి మనం మాట్లాడుకుంటే దేవర చిత్రము రిలీజ్కు కాకముందు వచ్చేసి హిందీలో పెద్ద ఎక్స్పెక్ట్స్ అయితే లేవు. కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు కోట్లు రాబడితే పెద్ద గొప్ప అనుకున్నారు. కానీ రిలీజ్ అయిన తర్వాత ఈ యొక్క చిత్రానికి వచ్చేసి హిందీలో జనాలు బ్రహ్మరథం పడుతున్నటువంటి విధానం కూడా మనం గమనించాము. అయితే ఇప్పటివరకు హిందీలో ఫస్ట్ వీక్ వచ్చినటువంటి డే ప్రతిరోజు వచ్చిన కలెక్షన్లు మనం ఒకసారి అబ్జర్వ్ చేద్దాం. ఒకసారి మీకు కూడా డిస్ప్లే చేస్తాను అది ఒక కలెక్షన్స్. ఫస్ట్ మొదటి రోజు వచ్చేసి ఏడు కోట్ల తొంభై ఐదు లక్షలు వచ్చింది. ఇక రెండవ రోజు వచ్చేసి తొమ్మిది కోట్ల యాభై లక్షలు. అంటే ఫస్ట్ డేకి రెండవ రోజుకి కలెక్షన్లు పుంజుకున్నాయి. అదేవిధంగా మూడవ రోజు గురించి మనం మాట్లాడుకుంటే పన్నెండు కోట్లకు పైగా కలెక్షన్స్ వచ్చాయి. అంటే ఒకటి రెండు రోజు కంటే మూడవ రోజు కలెక్షన్లు ఇంకా పుంజుకున్నాయి. ఇక నాలుగవ రోజు వచ్చేసి ఐదు కోట్లకు కలెక్షన్లు వచ్చింది. అదేవిధంగా ఐదవ రోజు వచ్చేసి నాలుగు కోట్ల ఎనభై లక్షలు. ఇక ఆరు ఐదవ ఆరవ రోజు వచ్చేసి ఏడు కోట్ల పదహైదు లక్షలు. అంటే ఎనిమిదవ ఏడవ రోజు కూడా ఈ యొక్క చిత్రం వచ్చేసి ఐదు కోట్లు వచ్చినట్టు మనకు స్పష్టంగా తెలుస్తుంది. అంటే మొత్తానికి ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి హిందీ వర్షన్లో వచ్చేసి దేవర చిత్రము యాభై కోట్ల కలెక్షన్లు అందుకుని బాక్స్ ఆఫీస్ దగ్గర ఊచకోత కోపించింది. అంటే ఇప్పటి వరకు ఫస్ట్ వీక్ కంప్లీట్ అయ్యేసరికి ఈ యొక్క చిత్రము ఎక్కడ కూడా నాలుగు కోట్ల నుంచి నాలుగు కోట్లకి తక్కువ ఏ రోజు రాలేదు. అంటే ఇప్పుడు దసరా సెలవులు ఉండడం, అదేవిధంగా దసరా పండుగ ఉండడంతో ఈ యొక్క చిత్రం కూడా ఇదే విధంగా కనెక్షన్లు కలెక్షన్లు రాబడితే మటుకు కంపల్సరిగా అరవై డెబ్బై కోట్లకు పైగా కలెక్షన్లు సాధించే అవకాశం ఉంది అనేది మనము స్పష్టంగా గమనించుకోవచ్చు. అయితే మరి హిందీలో ఇప్పటికి వచ్చేసి యాభై కోట్ల కలెక్షన్లు అందుకోవడంపై కూడా మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే మరొకరు కూడా షేర్ చేయండి. మరొక అప్డేట్ కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి.